పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు తలదూర్చారు అంటే, మాట వినకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు రాజేష్ గారిని ఒప్పించే బాధ్యత పిఎస్ఆర్ ఆంజనేయులు తీసుకున్నట్లు సిఐడి విచారణ మధ్యలో విచారించేటప్పుడు, రాజేష్ గారిని విచారించేటప్పుడు అక్కడికి వచ్చి అంటే ఇక్కడ చెప్పలేని విధంగా ఆయన్ని బెదిరించడం జరిగింది. బెదిరిస్తే కేసు రాజేష్ గారి మీద నెపం నెట్టివేసి చంద్రబాబు నాయుడు గారిని, రాజేష్ గారిని ఇబ్బంది పెట్టే విధంగా అక్కడ వార్డు సభ్యుల్ని, సెక్రటరీని ఇద్దరిని పెట్టుకొని పంచనామా చేసేందుకు సిద్ధపడి పిఎస్ఆర్ ఆంజనేయులు అక్కడికి రావడం జరిగింది. పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీసీ, పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి ఒక అది రాష్ట్ర అధికారిగా, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి వ్యక్తి వీధి రౌడీగా, గూండాగా వ్యవహరిస్తూ కేవలం జగన్మోహన్ రెడ్డి మొహంలో ఆనందం చూడ్డానికి వీధి రౌడీ కంటే దారుణంగా, థర్డ్ క్లాస్ రౌడీ కంటే దారుణంగా పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహార శైలి ఉంది. ఇతను ఇంటెలిజెన్స్ డీజీగా ఉంటూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బెదిరించడానికి, వాళ్ళ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళని బెదిరించి ఆర్థిక మూలాల్లో దెబ్బకొట్టి తెలుగుదేశం పార్టీని బలహీనపరిచేందుకు జగన్మోహన్ రెడ్డి జోబు సంస్థల ఇంటెలిజెన్సీ డీజీగా వ్యవహరిస్తున్నటువంటి ఇతను పద్ధతి మార్చుకోకపోతే నువ్వు అన్నా అన్నా అని సంబోధించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పక్క రక్తం పంచుకు పుట్టిన చెల్లినే ఇతర రాష్ట్రాలకు తరిమేసినటువంటి వ్యక్తి, నువ్వు పెద్ద అన్నా అని పిలిచినంత మాత్రాన, ఆయన నీకు గౌరవం ఇచ్చినంత మాత్రాన కాలం ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనుకోవద్దు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఖచ్చితంగా అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. సిఐడి అధికారులు, ఐపీఎస్ అధికారులు పద్ధతి మార్చుకోవాలి. మీరేమన్నా వీధి రౌడీలా? కేవలం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడానికి కిలారు రాజేష్ గారిని మీరు అనేక రకాలుగా వెంబడించారు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బెదిరించారు, ఆయన్ని బెదిరించారు, సంపుతామని బెదిరించారు, వ్యాపారాలు దెబ్బ కొడతామని బెదిరించారు, చివరికి పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని కూడా, స్కూల్ దగ్గర పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని కూడా బెదిరించిన నిజాయితీపరుడు కాబట్టి, ధైర్యవంతుడు కాబట్టి మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మీకు మీ విచారణలో ఆయన నిజాలు చెప్పడం జరిగింది. మీరు ఎన్ని బెదిరించినా, అంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన ప్రమేయం లేకపోయినా ప్రమేయం ఉన్నట్లు నిరూపించడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలన్నీ తిప్పికొట్టడమే కాకుండా ధైర్యంగా ఈరోజు మీ మీద న్యాయ పోరాటం చేస్తానంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. కిలార్ రాజేష్ను సిఐడి వాంటెడ్ పర్సన్గా పేర్కొనడం, సిఐడి వెబ్సైట్లో దొరికిన టెక్నికల్ ప్రాబ్లంగా చెప్పి కోర్టుకు చెప్పి తప్పించుకున్నారు. అయినా ఇప్పటికీ లుకౌట్ నోటీసులు అలాగే ఉన్నాయి రాజేష్ గారి మీద. ఇప్పటికైనా సిఐడి అధికారులు పద్ధతి మార్చుకోవాలి. ధనుంజయ్ గారు సిఐడి డిఎస్పీ గారు, ఈయన సిఐడి సిఐలుగా పనిచేస్తున్నటువంటి డిఎస్పీలకి ఐపీఎస్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇప్పించడానికి మధ్యవర్తిగా బ్రోకర్గా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాను, కిలారు రాజేష్ గారిని తెలుగుదేశం పార్టీ కీలక నేతని ఇబ్బంది పెట్టాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇతని టీంలో ఉన్నటువంటి సిఐలకి డిఎస్పీలకి వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీ సీట్లు ఇప్పించేదానికి బ్రోకర్గా పనిచేస్తున్నాడు. నువ్వు ధనుంజయ నాయుడు సిఐడి డిఎస్పీవా లేకుంటే రౌడీ షీటర్వా? లాండ్ ఆర్డరు మెయింటైన్ చేయాల్సినటువంటి సిఐడి అధికారులు, బాధితుల పక్షాన ఉండాల్సినటువంటి సిఐడి అధికారులు ఈరోజు బాధితుల్ని బెదిరించి సాక్షుల్ని నిందితులుగా చేయడానికి, ప్రభుత్వం ఏం చెప్తే అది చేయడానికి మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థలా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. విచారణ సమయంలో పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రమేయం పైన 17/11/23న సిఐడి కోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది రాజేష్ గారు. అంటే ఆయన ధైర్యం, నిజాయితీ, రాజేష్ గారి ధైర్యం, నిజాయితీ, నిజాయితీ పరుడు కాబట్టే మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఆయన్ని భయభ్రాంతులు గురి చేసే విధంగా వ్యవహరించినా రాజేష్ గారు ధైర్యంగా న్యాయ పోరాటం చేస్తున్నారంటే ఇప్పటికైనా సిఐడి అధికారులు అర్థం చేసుకోవాలి. సిఐడి చీఫ్ సంజయ్ గారు కానీ, అంతకుముందు ఉన్నటువంటి సునీల్ కుమార్ కానీ దళిత ఆఫీసర్లుగా ఉండి అన్యాయంగా దుర్మార్గంగా దళితులకి హింస పెడతానే, హత్యలు చేస్తా ఉన్నా కనీసం నోరు మెదపకుండా మీరు జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థల పనిచేయడం మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా వీటికి మూల్యం చెల్లించుకోక తప్పదు. రెడ్ బుక్ మీద వణికిపోతున్నటువంటి పోలీస్ అధికారులు నిజాయితీగా పనిచేయండి. చట్టాన్ని ఉల్లంఘించి మీరు ప్రభుత్వానికి ఊడిగం చేసే విధంగా, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బెదిరిస్తూ భయభ్రాంతులు గురి చేసే విధంగా వ్యవహరించేటువంటి ప్రతి అధికారికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.